Andhra Pradesh అసెంబ్లీ ఎన్నికల్లో పోలింగ్ పూర్తి కావడంతో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసిన TDP, YCP, Janasena, BJP నాయకుల గుండెల్లో గుబులు మొదలైంది. ఆంధ్రప్రదేశ్లోని అనేక జిల్లాల్లో లోక్సభ, అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన నాయకుల ఆశలు గల్లంతవుతాయని ఇప్పటికే తెలిసిపోవడంతో ఆ నాయకుల్లో ఆందోళన మొదలయ్యిందని తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లోని ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని ముఖ్యంగా అందరి తలరాతలు రాయడానికి ఓటర్లు ఇప్పటికే డిసైడ్ అయి వారి నిర్ణయం తీసుకున్నారు. కర్ణాటక, తమిళనాడు సరిహద్దు జిల్లాలోని ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని పలు నియోజకవర్గాలకు చెందిన ప్రజలు ఇతర రాష్ట్రాల్లో నివాసముంటున్నారు. ఇతర రాష్ట్రాల్లో నివాసం ఉంటున్న ప్రజలు ఓటు వేయడానికి వారి సొంత జిల్లాలకు చేరుకొని కూడా ఓటు వేశారు. ముఖ్యంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని చిత్తూరు, తిరుపతి, చంద్రగిరి, నగరి, మదనపల్లి, పుంగనూరు, పలమనేరు, కుప్పం, పీలేరు నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్న YCP, TDP నాయకుల గుండెల్లో గుబులు మొదలైంది. వందల కిలోమీటర్ల దూరం నుంచి వచ్చిన ఓటర్లు ఎవరికి ఓటు వేశారు, ఆ ఓట్లు మాకు అనుకూలంగా పడ్డాయా లేదా అని అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న నాయకులకు ఇప్పటికే దడ మొదలైంది. మదనపల్లెకు బెంగళూరు సిటీ 130 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పోటీ చేస్తున్న పుంగనూరు పట్టణం కూడా 150 కిలోమీటర్ల దూరంలో ఉంది. చిత్తూరు, నగరి, తిరుపతిలో నివాసం ఉంటున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, కార్పొరేట్ ఉద్యోగులు చెన్నైలో నివాసం ఉంటున్నారు. బెంగళూరు, చెన్నైలో నివాసం ఉంటున్న ప్రవాసాంధ్రులు ఇప్పటికే వారి నియోజకవర్గంలో ఓటు వేసి వారు నివాసం ఉంటున్న ప్రాంతాలకు వెళ్లిపోయారు. అయితే ఇంత భారీ సంఖ్యలో ప్రజలు తరలివచ్చి ఓట్లు వేయడం తాము ఎప్పుడూ చూడలేదని కర్ణాటక, తమిళనాడు సరిహద్దు రాష్ట్రాల్లో నివాసం ఉంటున్న ప్రజలు అంటున్నారు. మొత్తం మీద పొరుగు రాష్ట్రాల్లో నివాసం ఉంటున్న ప్రజలు వారి సొంత డబ్బులు ఖర్చు చేసుకుని సొంత ప్రాంతాలకు వచ్చి ఇంత భారీ సంఖ్యలో ఓట్లు వేయడంతో ఏ పార్టీకి అనుకూలంగా ఉంది అని ఎవ్వరూ అంచనా వేయలేకపోతున్నారు.